హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంగా వినడమే విజ్ఞాన సముపార్జన అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. వినడమే విజ్ఞాన సముపార్జన. ఇస్తున్నారా కథల విటమిన్లు? ఆ రోజుల్లో అయితే అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు చందమామను చూపిస్తూ చిన్నపిల్లలకు కథలు చెబుతూ నిద్రపుచ్చేవారు. ఇప్పుడు ఆ స్థానాన్ని చరవాణి కబ్జా చేసింది. ఉరుకుల పరుగుల జీవితం, హడావుడి ఉద్యోగాలతో పిల్లల్ని చూసుకునేవారే కరువయ్యారు. చిన్న కుటుంబాల వల్ల చాలా ఇళ్లల్లో పెద్దవాళ్లే లేకుండా పోతున్నారు. అమ్మా నాన్న అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్లో నిమగ్నమై పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు. దీంతో బాల్యం సృజనాత్మకతకు పూర్తిగా దూరమవుతుంది. అసలు సృజనాత్మకతకు కొత్త శక్తి ఏమిటంటే, కథలు చెప్పేటప్పుడు పిల్లల ధ్యాసంతా వాటిపైనే ఉంటుంది. దీంతో తర్వాత ఏం జరుగుతుందోనని ఆసక్తిగా ఆతృతగా వింటూ ఉంటారు. రోజు కథలు వినడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది, ఊహాశక్తి మెరుగవుతుంది, మానసిక వికాసం పెంపొందుతుంది. చిన్ననాటి నుంచే వ్యక్తిత్వ వికాసం మెరుగవుతుంది. కథ చెప్పేటప్పుడు పిల్లలు వాటిల్లో నిమగ్నమవుతారు. అలా అవడమే కాకుండా ఊహించే సామర్థ్యం అలవడుతుంది. దానివల్ల వారిలో ఆలోచనా శక్తి కూడా పెరుగుతుంది. అది పెరిగే కొద్దీ మెరుగవుతూ ఉంటుంది. కథల్లోని విభిన్న నేపథ్యాలు, పాత్రల వల్ల సృజనాత్మకంగా మారతారు పిల్లలు. ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. అసలు వింటే విచక్షణే. వినడం అనేది ఒక స్కిల్లు. మానసిక వికాసానికి చాలా ముఖ్యమైనది కూడా అదే వినడం అనేది. కథలను పిల్లలు దీక్షగా వింటారు, అందులో లీనమవుతారు, ఆయా పాత్రలతో మమేకమవుతారు. వాటిలోని మంచి చెడు వారిని విశేషంగా ఆకర్షిస్తాయి. దీనివల్ల వారికి విచక్షణ తెలుస్తుంది. వారిలో సృజనాత్మక శక్తి కూడా ద్విగుణీకృతమవుతుంది.
ఒకప్పుడంటే అన్నీ ఉమ్మడి కుటుంబాలు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ ఉండేవారు. పిల్లలు వారిని చూస్తూ వారు చెప్పే మాటలు వింటూ పెరిగేవారు. సాయంత్రం వేళలో పిల్లలందరినీ ఒక చోట చేర్చి మంచి కథలు చెబుతుంటే అవి నేరుగా వారి మనసులను తాకేవి. పిల్లల భావనాశక్తి ఉద్దీపన చెందేది. వాటిలోని నీతిని చిన్నారులు ఆకళింపు చేసుకునేవారు. రాను రాను ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయాయి. ఇక బామ్మలు తాతయ్యలు చెప్పే కథలు వినే అవకాశం ఎక్కడిది? ఈ సమయంలో తల్లిదండ్రులే ఆ బాధ్యత తీసుకోవాలి. మరి అలాంటి పరిస్థితుల్లో భాషపై పట్టు అనేది కూడా కథలు వినడం ద్వారా పిల్లలకు మంచి భాషా పరిజ్ఞానం వస్తుంది. అందులోని పాత్రలు మాట్లాడుకునే మాటల్లోని పదాలను వారికి వినిపించడం, వాటిని అర్థమయ్యేలా చెప్పటం ద్వారా వారికి ఆ పదాలపై పట్టు చిక్కుతుంది. తాము కూడా అలాంటి కథలను చదవాలనే ఆసక్తి పెరుగుతుంది పిల్లల్లో. చదివే అలవాటు పెరిగితే వారి భవిష్యత్తు బంగారమైనట్లే. మనం ముఖ్యంగా చేయాల్సింది స్క్రీన్ టైం తగ్గించాలి. కొన్ని కుటుంబాల్లో పెద్దవాళ్ళున్నా కథలు చెప్పే తీరిక పెద్దవారికి, వినే ఓపిక పిల్లలకు ఉండటం లేదు. ఎవరికి వారు టీవీలకు, మొబైల్స్కు అతుక్కుపోతున్నారు. డిజిటల్ స్క్రీన్లకు అలవాటు పడిన పిల్లలు పెద్దవాళ్ళు చెప్పే కథలు వినడానికి సుముఖంగా ఉండట్లేదు. కానీ పిల్లల మానసిక వికాసానికి దోహదం చేసే విటమిన్లు మంచి కథలు అవి కాబట్టే పిల్లలు వాటిని వినేలా ప్రోత్సహించాలి. ఎక్కువ సమయం పాటు బ్లూ స్క్రీన్ను చూడడం, దానివల్ల నిద్ర త్వరగా రాదు. అదే పడుకోవడానికి 2 గంటల ముందు గనక పిల్లలకు కథలు వాటిని వినిపిస్తూ కబుర్లు చెబుతూ సమయం గడిపితే త్వరగా గాఢ నిద్రలోకి జారుకుంటారు. డాక్టర్ ఉషారాణి తోట వారు నీలోఫర్ ఆసుపత్రి చీఫ్. వారు అనేది ఏమిటంటే, భావోద్వేగాలకు బలం చేకూర్చే విధంగా పురాణాలు, చరిత్రకు సంబంధించిన కథలు చెప్పటం వల్ల గతం గురించి తెలుస్తుందని, చిన్నపిల్లల ఎదుగుదల ప్రశాంతమైన నిద్రలోనే ఉంటుందని, టీవీ, సెల్ ఫోన్లో కార్టూన్లు చూడటం వాటి వల్ల వారి ఆలోచనా శక్తి మందగిస్తుందని, non rapid eye movement NREM అది నిద్ర సమయంలో గ్రోత్ హార్మోన్ విడుదలవుతుందని, ఇది సరిగ్గా లేకుంటే వారిలో భావోద్వేగాలు సక్రమంగా ఉండవని, భవిష్యత్తులో ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు ఎదురవుతాయని, సెల్ ఫోన్లో కథల వీడియోలు పెట్టి పిల్లలకు చూపించడం కూడా సరికాదని, దీనివల్ల రెటీనా కూడా దెబ్బతినే ప్రమాదం ఉందని, పిల్లల్ని పక్కనే పడుకోబెట్టుకొని కబుర్లు కథలు చెప్పటం వల్ల వారి మధ్య అనుబంధం మరింత బలపడుతుందని డాక్టర్గా ఉషారాణి వారు ఈ అంశాన్ని భావోద్వేగాలకు బలం అంటూ చెప్పారు.
ఇక మనం పరిచయం చేయాల్సిన అంశాలుగా పిల్లలకి అక్బర్ బీర్బల్ కథలు, పంచతంత్ర కథలు, తెనాలి రామకృష్ణ కథలు, మర్యాద రామన్న కథలు ఇటువంటివి ఎన్నో తెలుగు సాహిత్యంలో అందుబాటులో ఉన్నాయి. వాటిని పిల్లలకు చెప్పొచ్చు. Marcus Sedgwick, Leigh Hodgkinson, Rachel Isadora ఇలాంటి పాశ్చాత్య రచయితల కథలు కూడా పిల్లల భావనా ప్రపంచాన్ని విస్తృతం చేస్తాయి. ఇతర దేశాలు, ఆయా ప్రాంతాల్లోని సంస్కృతులు, సంప్రదాయాలు కూడా పిల్లలకు ఆ విధంగా పరిచయం అవుతాయి. అందుకే వినడమే విజ్ఞాన సముపార్జనగా మనం ఈ అంశాన్ని ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.